నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా మండల బిజెపి నాయకుల విజయోత్సవ సంబరాలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించడంతో నిర్మల్ జిల్లా బైంసాలోని ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో మండల అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. టపాసులు పేల్చి ఒకరినొకరు మిఠాయిలు పంచుకుంటూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీలు నర్సారెడ్డి, గంగాధర్, నాయకులు ప్రతాప్ సింగ్, బాలాజీ పటేల్, నాగన్న, దేవిదాస్, యోగేష్, శంకర్, గంగాప్రసాద్, శ్రీనివాస్, అనిల్ పటేల్, బండు పటేల్, లింగన్న, భోజారం పటేల్, రామకృష్ణ, దిగంబర్, పోతన్న, మల్లేష్, గంగాధర్, మహేందర్, సంతోష్, ఫిరాజీ, కుబీర్ మండల సీనియర్ నాయకులు గులాబ్, పలు గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
అభ్యర్థి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారికి ఓటు వేసి గెలిపించిన పట్టభద్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భైంసా మండల శాఖ తరఫున. ఎందుకొరకంటే ఈరోజు మేధావులు డబ్బులకు అమ్ముడు పోకుండా ఒక మేధావిని, విద్యావేత్తని, ఈ యొక్క మన పట్టభద్రుల యొక్క ప్రశ్నించే గొంతుకను అసెంబ్లీకి పంపడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రజలకు మోసపూరితమైన ఆచరణ సాధ్యంగా అమలుగాని హామీలు ఇచ్చిందో వాటిని తెలంగాణ ప్రజలు పూర్తిగా తిరస్కరించి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్లు 2028 అసెంబ్లీ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ యొక్క రణరంగాన్ని సిద్ధం చేయడానికి ప్రారంభమైంది కాబట్టి ఇది గెలుపుకు శుభ సంకేతంగా భావిస్తున్నాం. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క పతనానికి ఈ యొక్క ఎలక్షన్స్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, రానున్నటువంటి ఎన్నికల్లో గౌరవ శాసనసభ్యులు పటేల్ గారి ఆధ్వర్యంలో పనిచేసి భారతీయ జనతా పార్టీ యొక్క ఈ యొక్క కాషాయ జెండాను భైంసా మున్సిపాలిటీ పైన, అలాగే భైంసా మండలము మరియు ముధోల్ తాలూకా మండలాల పైన ఎగరవేస్తామని మేము తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. రామారావు పటేల్ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం. ఈరోజు భైంసా మండలంలోని మా రామారావు పటేల్ ఆదేశాల మేరకు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో, పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో రెండు సీట్లు కూడా గెలుచుకోవడం జరిగింది. తెలివైన వాళ్ళు ఉపాధ్యాయులు, మా గురువు గాళ్లకు, ప్రతి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయులకు మేము పాదాభివందనాలు చేస్తున్నాం. అలాగే పట్టభద్రులు కూడా తెలివైన వాళ్ళు, ఎంత డబ్బులకు లోను కాకుండా మా భారతీయ జనతా పార్టీకి ఇంత సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకొచ్చి ఇన్ని రెండు సీట్లను కైవసం చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి అనుగుణంగా కాంగ్రెస్ కు చాలా బుద్ధి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ 6 గ్యారెంటీలు అనుకుంటా రైతాంగానికి చాలా అన్నం పెట్టే రైతాంగానికి మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి మోసం చేస్తున్నారు. రైతన్నలతోటి పెట్టుకోవద్దని చెప్తున్న కాంగ్రెస్ మొదలుగా, ఎందుకంటే మనకు అన్నం పెట్టే రైతన్నకు ప్రతిదీ కూడా మోసపూరితంగా చేస్తున్నారు. అందుకోసమే ఈ మన తెలంగాణ ప్రజలు మంచి బుద్ధి చెప్పడం జరిగింది. తెలివైన వాళ్ళు పట్టభద్రులు, టీచర్స్, వాళ్లకు నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ఇప్పుడు రానున్న ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో కూడా ప్రతి ఊర్లో కూడా మన బీజేపీ మన కార్యకర్తలు, ఉప సర్పంచ్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ దేంట్లో కూడా మనమే గెలవాలని మేము దానికి చాలా కృషి చేస్తామని మా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లోని మా కార్యకర్తలు కానీ, ఈ విజయానికి మా కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు, 25 ప్రభారీలు చాలా వర్క్ చేసిండ్రు. వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎమ్మెల్సీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆకాష్ గారు కూడా చాలా మాకు వర్క్ చేసి సపోర్ట్ చేసి ఈ విజయానికి మొదలైతే ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచిన రామారావు పటేల్ ఆధ్వర్యంలో ఈ ముధోల్ కట్ట పైన భారతీయ జనతా పార్టీ గెలవడం చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాల నుంచి జరిగింది. ఇప్పుడు ఆ కళ నెరవేరింది కాబట్టి తర్వాత రామారావు పటేల్ ఆశీర్వాదంతో ఎంపీ ఎలక్షన్లో కూడా మన విజయం సాధించాము. ఇప్పుడు కూడా ఈ ఘన విజయాలు సాధిస్తున్నాం. ఇప్పుడు రాబోయే ప్రతి ఎలక్షన్లో కూడా మేమే విజయం సాధిస్తామని భారత్ మాతాకి.
ఈరోజు మన ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి పవార్ రామారావు పటేల్ గారి స్వగృహంన భైంసాలో ఏదైతే మొన్న జరిగినటువంటి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఈ ఎలక్షన్లో భాగంగా మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి వ్యక్తి అంజుకుమార్ రెడ్డి గారు, ఆయన భారీ మెజార్టీతో గెలవడం వలన ఈరోజు మన భైంసా పట్టణంలో భైంసా రూరల్ ఆధ్వర్యంలో చాలా చక్కగా సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఏదైతే ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్ స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ల ఎలక్షన్లు ఉన్నాయో ముందు ముందు కూడా మా రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మండల్ లెవెల్లో, తాలూకా లెవెల్లో భారీ ఎత్తున సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా కౌన్సిలర్లు ఇదే భైంసా పట్టణంలో భారతీయ జెండా ఎగరవేస్తామని చెప్పేసి కూడా ఈ సభముఖంగా చెప్పడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పి ఈ యొక్క మన తెలంగాణలో భారతీయ జెండా, భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు శుభమైన వార్త. గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కార్యక్రమంలో భాగంగా గత ఉపాధ్యాయ ఎన్నికల్లో చూస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే బలపరిచినటువంటి అభ్యర్థి కోమురయ్య గారు ఏ విధంగా అయితే విజయం గెలిచారో, ఏ విధంగా అయితే 317 జీవో ఏదైతే ఉపాధ్యాయుల గురించి నిరంతరం వారి సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా అయితే పోరాడిందో దాని ఫలితంగానే ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ ఇవాళ కోమురయ్య గారిని ఓటేసి గెలిపించిన తరుణంలో మరో విషయం చూస్తూ ఉంటే నేడు అయితే పట్టభద్రుల ఎన్నికల్లో భాగంగా యావత్తు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టభద్రులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, ఏ విధంగా అయితే మరి భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి ఏదైతే పట్టభద్రుల అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించినందుకు మొట్టమొదటగా అయితే ఓటు వేసినటువంటి పట్టభద్రులందరికీ మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అయితే ఈ ఎన్నికల్లో హార్నిశలు కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు సూచించిన మేరకు రాత్రింబవలు కష్టపడినటువంటి కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా జిల్లా నాయకత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి మనందరి తరఫున అయితే కోమురయ్య గారిని, అదేవిధంగా అంజిరెడ్డి గారిని మన భారతీయ జనతా పార్టీ భైంసా మండల శాఖ కార్యకర్తలందరి తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరొక విషయం, ఇవాళ అంజిరెడ్డి గారిని అయితే భరోసా ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారు అయితే అవకాశం కల్పించినటువంటి ఓటు హక్కు ద్వారా ఇవాళ ప్రతి ఒక్కరు ఓటేసి గెలిపించినందుకు మనం అంజిరెడ్డి గారిని కూడా మనవి చేస్తున్నాం. నిరంతరం ఏదైతే పట్టభద్రుల సమస్యల పట్ల మన నిరంతరం ఏదైతే శాసన మండలిలో గలం విప్పాలని, ఏ విధంగా అయితే మన తరపున భరోసా కల్పించి గలం విప్పే నాయకుడు మన అంజిరెడ్డి అని అయితే మనమందరం ఓటు వేయాలని ఈ సందర్భంగా మనమందరము ఏదైతే వారందరికీ ఓటు వేయాలని మనం ప్రచారం చేశామో ఆ విధంగానే మరి అంజిరెడ్డి గారు కూడా నిరంతరం మరి సమస్యల పట్ల పోరాడాలని, మీకు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరము మద్దతు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోమారు ఏదైతే ఓటు వేసినటువంటి పట్టభద్రులందరికీ మనస్ఫూర్తిగా శుభాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. రామారావు పటేల్ గారి నాయకత్వం.